నమస్కారం. ఈరోజు మనము అచ్చంపేట తాలూకాలోని ఉమామహేశ్వర క్షేత్రంలో పోతున్న ప్రధాన రహదారి దగ్గర ఉన్నాము. ఈ ప్రధాన రహదారి వెంబడి అనేక చెక్ పోస్టులు వెలుస్తున్నాయి. రోజు రోజుకు ఒక కొత్త చెక్ పోస్టులని తయారు చేస్తున్నారు. అందులో భాగంగా Umamaheshwara check post community based eco tourism కింద అటవీ శాఖ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అటవీ శాఖ వాళ్ళు ఒక్కొక్క వెహికల్కు రుసుము చెల్లిస్తే కానీ లోపలికి పోయే పరిస్థితి లేదు. ఇటు యొక్క వెహికల్ ఇక్కడ రుసుము చెల్లించిన ఉడక ఉమామహేశ్వరంకి వెళ్ళినాక పోగా ఉమామహేశ్వరంలో వెహికల్ పార్కింగ్ చేసి అక్కడ ఇంకొక మరో చెక్ పోస్ట్ దేవస్థానము ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఇక్కడ పార్కింగ్ అనేది పేమెంట్ చేసినప్పటికీ కూడా లోపలికి వెళ్ళినాక మనకు కొండపైకి వెళ్ళే అవకాశం లేదు. అంటే దేవస్థానము ఒక కమిటీ నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన ఏదైతే కొండపైన కలుగుతున్న అంతరాయానికి వాళ్ళు ఏర్పాటు చేసిన రెండు బస్సుల ఫెసిలిటీకి వాళ్ళు చేసింది రైట్ వే ఉండొచ్చు. కానీ ఈ యొక్క ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో దీనివల్ల ఎవరికి కూడా యూజ్ లేదు. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఏం యూజ్ ఉందనేది తెలియదు. గతంలో దీని మీద అనేక పరిణామాలు పోరాటాలు చేసినప్పటికీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక వాదన ఏం చెప్పింది అంటే లోపల ప్లాస్టిక్ నిషేధం ఉంది కాబట్టి ఆ తొలగించే దాని క్రమంలో మనం రుసుము చెల్లించాల్సిందే అని పక్కగా వాళ్ళు చేయడం జరిగింది. మరి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక ఐదు వందల మీటర్లు అంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపల జరుగుతున్న ప్లాస్టిక్ నిషేధించడానికి ఒక్కొక్క వెహికల్కు యాభై రూపాయలు, అరవై రూపాయలు, మనం చూడవచ్చు వంద రూపాయలు పెద్ద వెహికల్ అయితే. ఈ పేమెంట్ ఎక్కడ పోతుంది మరి? దీనివల్ల పబ్లిక్ కానీ అటవీకి కానీ ఎలాంటి ఉపయోగం లేదు. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళని లైవ్లీహుడ్ కల్పిస్తున్నామని అనేక వాళ్ళు అనేక సార్లు అధికారులు తెలుపుతున్నారు. మరి ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ స్థానిక గ్రామాలలో ఉన్న రంగాపూర్ కావచ్చు, అచ్చంపేట మండలానికి సంబంధించిన వ్యక్తులు అయితే కారు. ఎక్కడో నల్గొండ జిల్లా నుంచో లేకపోతే హైదరాబాద్ నుంచో తీసుకొచ్చి ఈ అటవీలో కాంట్రాక్ట్ బేసి కింద నియమించుకొని, అక్రమంగా నియమించుకొని, అంటే ఒక వ్యక్తి నియమించాలంటే లక్ష రెండు లక్షలు అధికారులు అవినీతికి పాల్పడుకుంటూ నియమించారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్న పనిచేస్తున్న రామే కావచ్చు. రామ్ అనే వ్యక్తి నల్గొండ జిల్లా వాసి. అంటే నాగర్ కర్నూలు జిల్లాలో డబ్బులు వసూలు చేసి నల్గొండ వాళ్ళకు జీతాలు ఇవ్వడం ఎందుకు, మరి వాళ్ళకెందుకు ఉపాధి కల్పిస్తున్నారు? అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంతా ఉపాధి ఎక్కువైందా? ఈ యొక్క ఈ చెక్ పోస్టుల వల్ల అధికారులకు లాభం ఉంది కానీ ప్రజా ప్రజలకు మాత్రం లేదు. మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ఒకే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ యొక్క చెక్ పోస్ట్ను ఎత్తివేసి ఈ యొక్క చెక్ పోస్ట్ నుంచి వసూలు చేసిన డబ్బులు ఏవైతే ఉన్నావో వాటిని పారదర్శకంగా బహిర్గతంగా లెక్కలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం. గతంలో ఆర్టీ యాక్ట్ ద్వారా కూడా మేము సమాచారం అంద అడగడం జరిగింది. ఈ రోజు వరకు సమాచారం ఇవ్వట్లేదు. అనేక దఫాలుగా అనేక దఫాలుగా ఫ్రాడింగ్ జరుగుతున్న అనే సమాచారం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా దగ్గరికి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ దగ్గరికి అనేక ఫిర్యాదులు వచ్చినప్పటికీ మేము దాని పరిశీలనలో ఉన్నది. తక్షణమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే గారు గెలవక ముందు ఒకే మాట చెప్పారు, గతంలో ఈ చెక్ పోస్ట్ను తక్షణమే నేను గెలిచిన ఎమ్మడే నేను ఎత్తేస్తానని చెప్పిండు. మరి ఈ రోజు వరకు ఎమ్మెల్యే గారు ఉమామహేశ్వరం రాలేదా? మరి ఈ చెక్ పోస్ట్ కనిపించలేదా ఆయనకు? ఆయన గెలిచిండు, ప్రజాప్రభుత్వం ఏర్పడింది, ఈ ఈ చెక్ పోస్ట్ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అంటే గెలవక ముందు ఒక మాట, గెలిచినాక ఒక మాటగా ఉందా? లేకపోతే ఎమ్మెల్యే ఉడక అధికారులతో ఏమన్నా కుమ్మక్కయ్యాడా? ఒకవేళ కుమ్మక్క కాకపోతే ఎమ్మెల్యే గారు మీరు తక్షణమే దీని మీద ఎత్తే ఇప్పించే చర్యలు చేపట్టాలి, ప్రజలకు విముక్తి కల్పించాలి చెక్ పోస్ట్ నుంచి. ఇది ఒక్కటే కాదు, మద్దిమడుగు వెళ్ళే దారిలో ఉడక ఒక అక్రమ చెక్ పోస్ట్ను ఏర్పాటు చేశారు. అంటే ఒకే మాటలు చెప్పాలంటే అటవీ అధికారులు దారి వెంబడి నిలువు దోపిడీ చేసుకుంటున్నారు అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ రాజ్యాధికార పార్టీ కన్వీనర్గా ఖచ్చితంగా ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ యొక్క చెక్ పోస్ట్ను తక్షణం వారం లోపల మూసివేసి ఎత్తేయకపోతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యాచరణ తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.